శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీం కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ స్వస్వయోగ్యతానుసారేణ సంపూర్ణ సాధనానాం పూర్వకల్పే బ్రహ్మణా సహ విరజానదీ స్నానేన త్యక్తలింగానాం తథా వినష్ట అవశిష్ట ఇష్టాశేష ప్రారబ్ధకర్మణాం ప్రళయకాలే భగవదుదరే వసతాం. ప్రాతఃసంకల్పగద్య ప్రవచనంలో ఈ పంక్తి భాగము యొక్క విశేష వివరణను ఇచ్చుకుంటూ ఉన్నాం మనం. వెనుకటి ప్రవచనంలో దుర్దేవతలు అంటే స్వగుణాచ్ఛాదిక పరమాచ్ఛాదిక అనేటటువంటి ఆ రెండు ఆవరకాలు జీవుణ్ణి ఆవరించుకుని ఉంటాయి. వాటి నుండి విముక్తుడు అయితే తప్ప జీవుడు త్రిగుణాతీతుడు కాలేడు అని చెప్పుకున్నాం. ఈరోజు ఆ లింగదేహము యొక్క స్వరూపము మొదలైనటువంటి వివరణ చూద్దాం. మనం నిన్న చెప్పుకున్నట్లుగా జీవునికి లింగదేహము గట్టిగా అంటుకొని ఉంటుంది.
ఆ లింగదేహము భంగమైతే తప్ప జీవునికి స్వస్వరూపానందానుభవము కలుగదు. జీవుడు శుద్ధమైనటువంటి జాగ్రత్త స్వభావము కలిగి ఉంటాడు. పామంతా పొరను వదిలివేసి ఎలా వెళ్ళిపోతుందో అలాగా జీవుడు కూడా లింగదేహాన్ని పాము పొర వదలిన విధంగా వదలాలి. ఆ లింగదేహాన్ని పోగొట్టుకోవాలి. జీవుని స్వరూపానికి కూడా ఆకారాలు ఉన్నాయి. అయితే ఆ స్వరూపాకారానికి ఈ స్థూల దేహానికి ఉన్నట్లుగా వికారములు ఏమీ లేవు. ప్రాకృత ఆకారముల వలె ఈ ప్రాకృత ఆకారములు ఏ విధంగా అయితే వికారములు పొందుతాయో ఆ విధంగా జీవుని స్వరూప ఆకారము వికారము పొందదు. అంటే ఒక జన్మలో ఒక జీవుడు పశువుగా జన్మించవచ్చు, పక్షిగా జన్మించవచ్చు, ఇంకొక జన్మలో మనిషిగా జన్మించవచ్చు. అంటే జీవుని ఈ స్థూల దేహములు వేరే వేరేగా వికారములు పొందవచ్చు. అయితే జీవుని స్వరూప ఆకారము ఒకటే ఉంటుంది. ఉదాహరణకు జీవుని స్వరూప దేహము కాకి అనుకుంటే వాడు ఎన్ని ప్రాకృత శరీరాలను, ఈ స్థూల దేహాలను ఏ ఏ మనిషి, పశువు, పక్షి, క్రిమి ఈ విధంగా వికారములు పొంది ఎన్ని దేహాలను పొందినా వాని స్వరూపదేహము మాత్రము కాకిలాగానే ఉంటుంది, కాకియే అయి ఉంటుంది. నేను నా స్వరూపదేహము కాకి అనేటటువంటిది ఎప్పుడు తెలుస్తుంది అని అంటే ఈ లింగదేహము భంగమైనప్పుడు. ఈ లింగదేహము ఎప్పుడు భంగమవుతుంది అని అంటే దుర్లభమైనటువంటి మనుష్య జన్మ వచ్చినప్పుడు సరి అయిన మార్గంలో సరి అయినటువంటి గురువుల ఉపదేశంతో సాధన చేసుకున్నప్పుడు మాత్రమే ఈ స్థూల దేహము, అనిరుద్ధ దేహము, లింగదేహము పోయి స్వరూప దేహము యొక్క జ్ఞానము, ఆనందము, ఆ ఆనందము యొక్క అనుభవము కలుగుతుంది. ఇక త్రిగుణములు. ఈ దేహము సత్వరజస్తమో గుణాత్మకమైనటువంటిది, అంటే ప్రకృతితో నిర్మించబడినటువంటిది, ప్రకృతి సంబంధమైనటువంటిది, అంటే ప్రాకృతము.
ఈ త్రివిధ జీవరాశులు, సాత్విక జీవరాశులు, రాజస జీవరాశులు, తామస జీవరాశులు. సాత్విక అంటే ఉత్తమ జీవులందరూ కూడా ప్రచుర అంటే సత్వగుణము ప్రచురంగా కలిగినటువంటి దేహములను పొందుతారు, అంటే ఉత్తమ జీవులు. మధ్యమ జీవులు రజోగుణము ప్రచురంగా అంటే ఎక్కువగా కలిగి ఉన్నటువంటి వాటితో బంధింపబడతారు. అధములు తమోగుణము ఎక్కువగా ఉండి బంధింపబడతారు. అంటే ఉత్తమ జీవులు, మధ్యమ జీవులు, అధమ జీవులు, వీళ్ళు ముగ్గురు కూడా త్రిగుణముల చేతనే, సత్వరజస్తమో గుణముల చేతనే బంధింపబడతారు. అయితే ఉత్తమ జీవులు సాత్విక గుణము ఎక్కువగా ఉండి బంధింపబడితే రజో తమో గుణములు తక్కువగా ఉంటాయి. మధ్యమ జీవులు రజోగుణము ఎక్కువగా ఉండి సాత్విక తామస గుణములు తక్కువగా ఉండి బంధింపబడతారు ఆ గుణములతో. ఇక అధమ జీవులు తామస గుణము ఎక్కువగా, సాత్విక రాజస గుణములు తక్కువగా ఉండి బంధింపబడతారు. మనము వెనుకే చెప్పుకున్నాం, త్రిగుణములకు అభిమాని దేవత లక్ష్మీదేవి. సాత్విక గుణానికి శ్రీదేవిగా అభిమాని దేవత, రజోగుణమునకు భూదేవిగా అభిమాని దేవత, తమోగుణమునకు దుర్గాదేవిగా లక్ష్మీదేవి అభిమాని దేవత. సత్వగుణము ఆ అభిమాని దేవత శ్రీదేవి సుఖ విషయమునందు, రజోగుణమునకు అభిమాని దేవత భూదేవి కర్మ విషయమునందు, తమోగుణమునకు అభిమాని దేవత దుర్గాదేవి. ఆలస్యము, అధర్మము ప్రవృత్తులందు జీవులను లక్ష్మీదేవి ప్రేరేపణ కలిగిస్తుంది. అంతేకాకుండా జీవుల స్వరూపయోగ్యత మరియు వారి యొక్క అనాది కర్మలను అనుసరించి త్రిగుణములు రమారూపములతో అంటే సాత్విక రాజస గుణములు శ్రీ భూ దుర్గా రూపములతో ప్రేరితమై జీవులను స్థూల దేహేంద్రియముల ద్వారా ప్రవర్తించేటట్లుగా చేస్తాయి. అంటే ఈ దేహము సాత్విక రాజస తామస గుణములతో కూడుకున్నటువంటిది. శ్రీ భూ దుర్గా రూపములతో లక్ష్మీదేవి జీవులను ప్రేరేపించి వీళ్ళు ప్రేరణకు గురి అయి జీవులు స్థూల దేహ ఇంద్రియముల ద్వారా వారు ఆ పాప పుణ్య కర్మలు చేసేటట్లుగా వాళ్ళు వర్తిస్తారు. వాళ్ళ యొక్క ప్రవర్తన ఉంటుంది. ఈ ప్రవృత్తినే గుణకృత కర్తృత్వము అని చెప్పబడుతున్నది. అంటే గుణకృత కర్తృత్వము. కర్తృత్వం అంటే పని చేయటం, పని చేయుట. గుణకృత అంటే గుణముల చేత చేయబడేటటువంటి కర్తృత్వము. దీనినే గుణకృత కర్తృత్వము అని పిలువబడతారు. ఈ త్రిగుణ ప్రభావములకు లోనై, అంటే సాత్విక రాజస తామస గుణముల ప్రభావమునకు లోనై ప్రవృత్తి ఏమి జరుగుతుంది, ప్రవర్తించుటయే గుణబంధము అంటారు. అంటే గుణముల చేత బంధింపబడుట. జీవులు ఉచ్చ నీచ యోనులందు జన్మించటానికి ఈ గుణబంధమే కారణము. సాత్విక గుణము ఎక్కువగా ఉంటే ఉత్తమ యోనులందు, రాజస గుణము ఎక్కువగా ఉంటే మధ్యమ యోనులందు, తామస గుణం ఎక్కువగా ఉంటే నీచ యోనులందు జన్మించటం అనేటటువంటిది జరుగుతుంది. ఈ గుణకృత కర్తృత్వము వలననే మనకు కర్మలు చేస్తాం. ఆ కర్మలే సుఖదుఖములకు కారణమవుతాయి. కర్మలకు గుణములు కారణమైతే, ఈ గుణ కర్తృత్వము కారణమైతే, మనము చేసినటువంటి కర్మలే సుఖ దుఃఖములకు కారణమవుతూ ఉన్నాయి. అందుకే అన్నారు, అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. మనము చేసినటువంటి కర్మల ఫలములను, అది శుభం కానివ్వండి, శుభకర్మలైతే శుభఫలములు, అశుభకర్మలు చెడు కర్మలైతే చెడు ఫలములను మనము తప్పకుండా అనుభవించి తీరాలి. ఉదాహరణకు మనము ఏమి వండుకుంటే అదే తినాలి. వంకాయ కూర వండుకుంటే వంకాయ కూరనే తినాలి మనం. బెండకాయ కూర తినడానికి సాధ్యం కాదు, ఎందుకంటే మనం వండుకున్నదే వంకాయ కూర. దానిని కారంగా మసాలా వేసి దట్టించి వండుకుంటే కారంగా తినాలి, చప్పగా తినలేము. ఉప్పు కారం లేకుండా చప్పగా వండుకొని కారంగా తినాలంటే సాధ్యం కాదు, ఎందుకంటే మనం ఏమి వండుకుంటామో అదే తినాలి. అదేవిధంగా మనం పాపకర్మలు చేస్తే పాప ఫలాన్ని, పుణ్యకర్మలు చేస్తే పుణ్య ఫలాన్ని మనం అనుభవించి తీరాలి. మన కర్మలే మన సుఖ దుఃఖములకు కారణమవుతూ ఉన్నాయి.
ఈ త్రిగుణముల ప్రభావాన్ని అంటే గుణకృత కర్తృత్వ ప్రభావాన్ని అతిక్రమించి, అంటే వాటిని అధిగమించి స్వరూప గుణానుసారంగా ప్రవర్తించటం అనేటటువంటిదే త్రిగుణాతీత తత్వము అని అంటున్నారు. అంటే ఏమిటి, ఏదో మాటలు టెక్నికల్ టర్మ్స్ ఉపయోగిస్తూ ఉన్నారు, మాకు అర్థం కావటం లేదు అని అంటే, గుణకర్తృత్వము, గుణకృత కర్తృత్వము అంటే చెప్పుకున్నాం, గుణముల చేత ప్రేరేపింపబడి చేసేటటువంటి పనులు గుణకృత కర్తృత్వము. అది మన బంధమునకు సుఖ దుఃఖములకు కారణమవుతూ ఉన్నాయి. ఆ త్రిగుణముల ప్రభావము చేతనే మనము ఈ గుణకృత కర్తృత్వానికి లోబడి ఉన్నాము, వాటి చేత బంధింపబడి ఉన్నాము. ఈ త్రిగుణములను అతిక్రమించి మనం మొదటే చెప్పుకున్నట్లుగా స్వరూప దేహము ఉన్నది. ఆ స్వరూప గుణము సాత్వికమో రాజసమో తామసమో, ఆ స్వరూప గుణాన్ని అనుసరించి వర్తించాలి మనం. అయితే మనము ఇప్పుడు స్వరూప గుణాన్ని అనుసరించి ప్రవర్తించటం లేదు. మనము ప్రాకృత గుణములు సత్వరజస్తమో గుణాత్మకమైనటువంటి లింగ శరీరముతో వచ్చినటువంటి తరువాత ఈ స్థూల దేహముతో, స్థూల దేహ ఇంద్రియముల ద్వారా మనము పనులను చేస్తూ ఉన్నాం. అయితే స్వరూపదేహము ఈ త్రిగుణములకు అతీతమైనటువంటి గుణము. ఆ స్వరూప గుణానుసారంగా ప్రవర్తించటమే త్రిగుణాతీత తత్వము. అంటే త్రిగుణములను అధిగమించి వీటిని తొలగించుకొని స్వరూప గుణముతో స్వరూప గుణానికి అనుగుణంగా ప్రవర్తించటమే త్రిగుణాతీత తత్వము. ఈ త్రిగుణాతీత తత్వాన్ని పొందటమే సకల సాధకుల గురి అవుతూ ఉన్నది. ప్రతి ఒక్క జీవుడు దుర్లభమైనటువంటి మనిషి జన్మను పొంది వాడు ఎందుకయ్యా సాధన చేస్తూ ఉన్నాడు అంటే ఈ త్రిగుణాతీత తత్వాన్ని పొందటం. త్రిగుణాతీత తత్వము అని అంటే స్వరూప ఆనందాన్ని అనుభవించటం, నేను ఎవరు అని తెలుసుకోవటమే స్వస్వరూపానందానుభవమే ముక్తి. అది కలగాలి అని అంటే దానికి అడ్డంకిగా ఉన్నటువంటి జీవుణ్ణి అంటికొని ఉన్నటువంటి లింగదేహాన్ని పోగొట్టుకోవాలి. లింగదేహ భంగమే ముఖ్య గురి అని చెబుతూ ఈ లింగదేహము భంగమవుతుంది ఎప్పుడు అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా సాధన పూర్తి అయి మనము సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మ నేతృత్వంలో ఆత్యంతిక ప్రళయంలో ప్రళయం వచ్చినప్పుడు బ్రహ్మ నేతృత్వంలో ముక్తియోగ్య జీవులందరూ వైకుంఠానికి వెళుతూ లక్ష్మ్యాత్మకమైనటువంటి ఆ విరజానది యందు స్నానం చేసి లింగదేహాన్ని పోగొట్టుకొని స్వస్వరూప ఆనంద స్వస్వరూపము ఏమిటి అని తెలుసుకొని ఆ ఆనందానుభవాన్ని పొంది వైకుంఠంలో ఉండి భగవంతుణ్ణి ప్రకృతి సంబంధమైనటువంటి ఏ సుఖ దుఃఖాలు ఏవీ లేకుండా స్వస్వరూపానంద అనుభవాన్ని పొందటమే, భగవంతుణ్ణి చూచి ఆనందించటమే ముక్తి. అది పొందాలి అంటే లింగదేహము భంగం కావాలి. లింగదేహం భంగం కావాలి అని అంటే సాధన చేయాలి, సాధన పూర్తి చేసుకోవాలి. సాధన చేయాలి అంటే దుర్లభమైనటువంటి మనుష్య జన్మ పొందాలి. మనుష్య జన్మ పొందినప్పుడు మనుష్య జన్మను వ్యర్థం చేసుకోకుండా శాస్త్రంలో చెప్పినట్లుగా గురువుల ద్వారా జ్ఞానాన్ని పొంది సాధన చేసుకోవటమే ఈ సాధన శరీరము పొందినటువంటి మనిషి జన్మ యొక్క ముఖ్య కర్తవ్యము అని చెబుతూ ఈ పంక్తి భాగము యొక్క వివరణను ముగిస్తూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.